శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. Saileelalu కార్యక్రమానికి స్వాగతం అండి. అందరు ఎలా ఉన్నారు? బాబా దయ వల్ల, ఆశీర్వాదము వలన ఎల్లప్పుడూ ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని ఆ షిరిడీ సాయినాథుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానండి. Saileelalu ఛానల్ ద్వారా భక్తుల అనుభవాలు మరియు Sai చేసిన దివ్య లీలలు మీ ముందుకు తీసుకుని రావడం జరుగుతుంది. అలాగే డివోటీస్ ప్రేయర్స్ క్లబ్లో భక్తుల కోరికలు ఏదైనా జాబు, పిల్లలు, మ్యారేజెస్, ఆరోగ్యము ఇలా ఏదైనా మీ కోరికలు లేక సమస్యలు ఉంటే స్క్రీన్ మీద ఉన్న మెయిల్ ఐడికి కానీ కమెంట్స్లో తెలుపగలరు. మీ కోరికలు నెరవేరాలని, మీ జీవితము ఆనందంగా సంతోషంగా ఉండాలని ఆ షిరిడీ సాయినాథుని మన Saileelalu ఛానల్ ద్వారా ప్రార్థించడం జరుగుతుందండి. ఇక ఈరోజు Saileela చదివే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మీకు మన Saileelalu నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి అలాగే ఓం సాయిరామ్ అని కమెంట్ చేయగలరు. ఇక ఈరోజు Saileela. ఒక Sai భక్తురాలు జర్మనీ నుండి ఇలా అంటున్నారు. మా అమ్మ నాన్న బెంగళూరు దగ్గర ఉంటారు. వారు Sai భక్తులు. ప్రతిరోజు నాన్న బాబాకు పూజ చేయంది బయటికి వెళ్ళరు. ఒకరోజు గురువారము ఎప్పట్లాగానే బాబా పూజ పూర్తి చేసి బైక్లో బయటికి వెళ్ళారు. నా కజిన్ బ్రదర్ కనిపించి నాన్నను కాఫీ తాగుదాం రండి అని పిలిచారు. నాన్న కూడా కాఫీ షాప్కు వెళ్ళారు. ఇంతలో నాన్న క్లోజ్ ఫ్రెండ్ చనిపోయారని మెసేజ్ వచ్చింది. నాన్న ఆ దహన సంస్కారానికి వెళ్ళడానికి ఫ్లవర్ మాల తీసుకోవాలని షాప్కు వెళ్తూ ఉండగా సడన్గా ఎటు నుంచో ఒక టీనేజర్ అమ్మాయి బైక్లో వచ్చి నాన్నను ఢీకొట్టింది. అంతే, నాన్న సడన్గా రోడ్డు మీద పడిపోయారు. అంతేకాకుండా పక్కనగా ఉన్న నాన్న బైక్ కూడా మీద పడింది.
బాబా
దయ వల్ల ఈ ఏజ్లో కూడా నాన్న కింద పడినా మేజర్గా పెద్ద దెబ్బలు ఏమీ తగలలేదు. కొంచెం మాత్రమే లైట్గా దెబ్బలు తగిలాయి. అది కేవలము బాబా వారి ఆశీస్సులు నాన్నగారి మీద ఉండటం. నాన్న ఎవ్రీడే బయటకు వెళ్ళేటప్పుడు బాబా పూజ పూర్తి చేసి వెళ్తారు. ఆ రోజు కూడా బాబాయే ఇంత పెద్ద యాక్సిడెంట్ నుండి నాన్నను కాపాడింది అని నేను స్ట్రాంగ్గా నమ్ముతాను. ఇలా బాబా ఆశీస్సులు దీవెనలు ఎల్లప్పుడూ అమ్మా నాన్నల మీద ఉండాలని ఆ బాబాను మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. ఓం సాయిరామ్ అని చెప్పారండి. ఇలా మీరు కూడా మీ Sai లీలలను కమెంట్స్లో లేక స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈమెయిల్ ఐడికి పంపగలరు. అలా చేయడం వలన మనము కూడా ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్న కొంతమంది Sai భక్తులకు హెల్ప్ చేసిన వాళ్ళము అవుతాము. ఇక ఈరోజు డివోటీస్ ప్రేయర్స్ క్లబ్లో ఒక Sai భక్తురాలు ఇలా కమెంట్ చేశారండి. బాబా, ఎందుకు బాబా నా లైఫ్ని ఇలా చేశావు? నిన్ను ముక్కాకనే నాకు ఈ మ్యాచ్ వచ్చిందని, నువ్వే మా హస్బెండ్ని పంపావని నేను మ్యారేజ్ చేసుకున్నాను. కాను మ్యారేజ్ చేసుకున్నాక తెలిసింది మా అత్తయ్య వాళ్ళు ఎలాంటి వాళ్ళు. అక్కడికి వెళ్ళాక ప్రతిరోజు నాకు నరకం చూపించేవాళ్ళు. ప్రతిరోజు ఏదో ఒక కొట్లాట, నన్ను నానా మాటలతో హింసించేవాళ్ళు. ఈ కొట్లాటలు గొడవలు ఎందుకని నేను మా హస్బెండ్తో మనం ప్రక్కన ఇల్లు తీసుకున్నాము అని చెప్పాను. కానీ మా వారు కూడా నా మాట వినలేదు. ఆయన కూడా మా అత్తయ్య మాటే వినేవాళ్ళు. నన్ను రోజు నిందించి నరకం చూపించేవాళ్ళు. నా అంతట నేనే ఇంట్లో నుంచి బయటికి పోయేలా చేశారు. ఇలా చేసి విడాకుల వరకు వచ్చింది. కానీ నాకు విడాకులు తీసుకోవడం ఇష్టం లేదు. మా ఆయనతో విడిపోవడము నాకు ఇష్టం లేదు. నేను బాబు కలిసి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అలా దూరంగా అన్నా ఉంటే మా ఆయనకి నా మీద ప్రేమ వస్తుందని, మళ్ళీ కలుస్తామని, అలాగే నాకు జాబ్ వస్తే మా ఆయనలో మార్పు వస్తుందని నేను కష్టపడి చదువుతున్నాను. కానీ ఇంతలో మా ఆయన సెకండ్ మ్యారేజ్ చేసుకున్నారు. త్రీ మంత్స్ అయింది మ్యారేజ్ చేసుకుని. నాకు బాబు కూడా ఉన్నాడు. బుక్ తీసి చదవలేకున్నాను. మా హస్బెండే గుర్తుకొస్తున్నారు. నాకు చచ్చిపోవాలనిపిస్తోంది బాబా. వన్ ఇయర్ నుంచి డైలీ నీకు చెప్తూనే ఉన్నా, మా హస్బెండ్ని బ్యాక్ తీసుకొచ్చి నన్ను మా ఆయన్ని ఒకటి చేయని. నేను ఏడవని రోజు లేదు. కానీ ఎందుకు ఇలా చేశావు బాబా? నువ్వు కలిపిన బంధంని సపరేట్ చెయ్యవని నేను ఒక మెసేజ్ చూశాను. అది నీవు పంపిన సందేశం అనుకొని ఇన్ని రోజులు బతుకుతున్నాను. కానీ మా హస్బెండ్ మాత్రము ఇంకో మ్యారేజ్ చేసుకొని ఆనందంగా ఉన్నాడు. నన్ను ఇప్పుడు ఏం చేయమంటావు బాబా?